వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. గరుడానీత సుధాఘటంబుకొని పోగా నిచ్చర శ్రీని వెంటరయం బారగపారు నాగముల చూడారత్న సందోహము అంబరవీధిన్ పరగింప చంద్రుడు దయింపందోచే తోడ్తోనుడుత్కరముంచింద అమృతంబు బిందువుల శంకన్ క్రమ్మగన్ జేయుచున్. గరుడునిచే తీసుకురాబడిన అమృత కలశంలాగా చంద్రుడు, దానికోసం దేవతల సమూహం వెంటరాగా వారి వెనక పరిగెడుతున్న సర్పముల తలలపై గల మాణిక్యాల వలె ఆకాశ వీధిలోనున్న నక్షత్రాలు ప్రకాశిస్తున్నాయట. కుముదవనాళికిన్ బలుపు కోకములాటకు నిల్పు దిక్వధూ సమితికి పూతమేత నవశాపచకోరరాజికి ఇందుకాంతములకు ద్రావకంబకుచు దర్పక శాస్త్ర నిరూపితౌషధ క్రమమున పాండువెన్నెలలుగాసే ధరాస్థలి మోహనంబుగన్. కలువల గుంపుకు బలము, చక్రవాకముల సయ్యాటకు నిలుపు, దిక్కులనే స్త్రీల గుంపునకు మైపూత, కొత్తవైన చాతక పక్షులకు ఆహారం, చలువరాళ్లకు ద్రావకం అయి కామశాస్త్ర నిరూపితమైన ఔషధం అనేటట్లుగా తెల్లని వెన్నెలలు పుడమి నిండా వెల్లి విరిశాయి. ఆ సమయంలో పాము ఏనుగు తాము చేస్తున్న పూజావ్రతానికి విఘ్నం కలుగుతున్నదనే బాధ వల్ల నిద్రపోకుండా మనసులో ఎప్పుడు తెల్లవారుతుందో, సహింపరాని వైరం అనే అగ్ని ఎలా చల్లారుతుందో అని తమలో తాము అనుకుంటూ ఉండగా అరుణోదయమైంది. పన్నగంబు గజము బలమున జలమున పోరుటెట్లు శివుని పొందుటెట్లు చూడవలయుననుచు వేడుకతో వచ్చు కరణి అంతదోచే కర్మసాక్షి. ఈ కథా పర్యవసానం ఏమిటో అని సూర్యునికి కూడా కుతూహలంగానే ఉందట. పాము ఏనుగు బలంతో ఎలా పోరాడుతాయో, శివుణ్ణి ఎలా పొందుతాయో చూడాలని వేడుకతో సూర్యుడు ఉదయించాడట. అప్పుడు భానుడు పూర్వపర్వతముపై ఉదయింపక మున్నె లేచి కుంభీనసవల్లభుండుమది పేర్చిన రోషభయంబునన్ నిజస్థానము నిర్గమించి పగచంపగవచ్చు కటారు కాని చందాన మహేశ్వరుంగదిసి తాను నరించిన పూజలేమికి.
పాము సూర్యోదయానికి ముందే లేచి శివాలయానికి వచ్చింది. నిన్న తాను చేసిన పూజ లేకపోవడం చూసి కటకట పడింది. ఎలాగైనా శత్రువుని హతమార్చాలనుకుంది. దొంగగా కత్తితో ఎవరినో చంపాలని వచ్చిన కటారిలా వచ్చింది. శత్రువుని చంపుతాను, లేకపోతే నా ప్రాణాలు నిటలాక్షునికి అర్పిస్తాను అనుకుంది. ఇలా అనుకుని మారేడు కొమ్మలు తామరతూడుల మధ్య ముడుచుకొని అణగి ఉంది. ఇంతలో ఏనుగు వచ్చింది. నేడు తన పూజ చెడలేదు. సంతోషంతో ఇలా అనుకుంటోంది. ఈ సకలేశ్వరుండు కరుణేక్షుడయ్యెను, విఘ్నకర్త సంత్రాసమునుందెను, వ్రతము ధన్యతనుందెను, పూర్వజన్మ వేళా సుకృతంబు పండెను, కళానిధి శేఖరమౌళినేడు నే చేసిన పూజ నిల్పెనని శీఘ్రమునన్ముదమంది క్రమ్మరన్. ఇవాళ శివయ్య కరుణాకటాక్షం చూపాడేమో, వాడెవడో విరోధి భయపడ్డాడేమో, నా వ్రతం ధన్యత పొందిందో, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం పండిందో, చంద్రమౌళీశ్వరునికి నేను చేసిన పూజ నిలిచింది అనుకుని సంతోషపడింది. సువర్ణముఖీ నదికి పోయి తుండంతో నీళ్లు తెచ్చి నిన్నటి పూలు త్రోసివేసి స్వామికి అభిషేకం చేసి మరలా పూజ చెయ్యాలి కదా అనుకుని నదికి వెళ్ళింది. డాగియున్న పాము డాయకపోయగా దాయయనుచు రోషదహన శిఖలు కన్నుకొనల క్రాలగా నుండను ఆ కీడుగానక ఇభవరుండు కానకేగి. దాగి ఉన్న పాము శత్రువు దగ్గరకు రాకపోయిందే, వస్తే ఏం చేసేవాడనో అనుకుంటూ కూర్చుంది. ఆ ఆపదను ఊహించని గజరాజు అడవిలోకి వెళ్ళింది. తామరపూలు మారేడు దళాలు తొండంతో చుట్టిపట్టుకుని గాలిలో అడుగుల చప్పుడు ఇనుమడించగా భయపడి గుంపులుగా ఉన్న మృగాలు విడిపోయి పారిపోతుండగా కరుణారస తరంగమైన శివలింగాన్ని చేరుకొని తాను తెచ్చిన పూజా సామగ్రి దించి పాముకి హృదయశైల్యమైన నిన్న చేసిన పూజా పుష్పాలను తొలగించాలని తొండాన్ని చాచింది మత్తేభం. అప్పుడు శుండాలంబుకరంబు సాప ఫణిరాజున్మెచ్చి నా పూజ భర్గుండి వేళననుగ్రహించెనని ముక్కుంగ్రోళ్లలో నెక్కి ఉద్దండ క్రీడతదీయ కుంభకుహరస్థానంబునంద్రిమ్మరన్ కొండల్ కూలగ నెత్తి మొత్తుకొని దిక్కుల్ ముట్టగీ పెట్టుచు.
నిర్మాల్యం తొలగించడానికి ఏనుగు తొండాన్ని చాచింది. పాము భలే నా పూజను స్వామి మెచ్చుకున్నాడని ముక్కుక్రాళ్ళలో ఎక్కి కుంభస్థలం చేరి అక్కడ తిరగడం ఆరంభించింది. అయ్యో, ఏనుగు కొండలకు నెత్తి మొత్తుకుంది, గీపెట్టింది. ఇక్కడి నుండి ఏనుగు పడే వేదనను సంసార కూపంలో పడి నలిగిపోతున్న జీవుని వేదనకు ప్రతీకగా అద్భుతంగా చిత్రీకరించాడు ధూర్జటి మహాకవి. ఏనుగు పడే వేదన చూడండి, ఎంత దయనీయంగా ఉంటుందో. మొగలేటి మడుగున మునిగి తుండమున ఉదకమాకర్షించి ఊది ఊది కడుక పాలము తాకి కలకంగ చక్కగా చేసాచి జిర్రున చీది చీది ఇల మీద తలదాక నీ ప్రక్క నా ప్రక్క పెడమర్లగా బొడపెట్టి పెట్టి ఉడువోని వేదన ఉన్న చోనుండక పనిలేని పరువులు పారే పారి పెద్ద మ్రాకులతో కుంభపీఠయుగము తోముకొనుచును చెట్టులు దూరి దూరి పాము చేసిన దుఃఖంబు సామజంబు తీర్చుకొన వెరవెరుగక ధీర బుద్ధి. సువర్ణముఖి నదీ జలాల్ని తొండంతో లాగి ఒకటే పనిగా ఊదుతుంది. తొండం సాచి జిర్రున చీదుతుంది. నేల మీద పడి అటూ ఇటూ పొర్లుతుంది. అడవిలో ఊరకే పరుగులు పెడుతుంది. కుంభస్థలాన్ని పెద్ద పెద్ద చెట్ల మ్రాకులతో మోదుకుంటుంది. పాము చేసిన దుఃఖాన్ని బాపుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేసింది. ఏమీ లాభం లేకపోయింది. చివరికి ఇలా అనుకుంటోంది.